నాగమణికంఠ. గత సీజన్ లో పల్లవి ప్రశాంత్ చేసిన సింపతి డ్రామాలను చూసిన తర్వాత ఇప్పుడు రియల్ ఎమోషన్ ని కూడా సింపతి డ్రామా లాగే లెక్క కట్టే పరిస్థితి వచ్చింది. ఇక తాను రైతు బిడ్డని అంటూ గెలిచిన ప్రైజ్ మనీని రైతులకు ఇస్తానని చెప్పి చివరికి ప్లేట్ తిప్పేశాడు. అయితే ఇప్పుడు ఇదే కోవలో నాగమణికంఠ కూడా సింపతి క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. బిగ్ బాస్ లాంచింగ్ ఎపిసోడ్ లో తాను మాట్లాడుతూ పుట్టిన రెండేళ్లకే తన తండ్రి చనిపోయాడని, ఆ తర్వాత తన తల్లి రెండో పెళ్లి చేసుకోగా వారికి ఒక కూతురు కూడా పుట్టిందని, ఇక అలా మణికంఠకి ఊహ వచ్చాక తన కన్న తండ్రి కాదని తెలిసిందని, దీంతో అతన్ని తండ్రిలాగా స్వీకరించలేకపోయాడని, తన తల్లి మరణించాక తనని బయటికి గెంటేశారని, ఆ తర్వాత ప్రియా అనే అమ్మాయిని పెళ్లి చేసుకోగా ఆమెతో మణికంఠ యుఎస్ఏకి వెళ్లి సెటిల్ అయ్యాడని, ఆ సమయంలో తనకి ఎలాంటి ఇన్కమ్ లేకపోవడంతో బిడ్డ పుట్టాక తన భార్య ఇండియాకి పంపించేసిందని, ఇప్పుడు తనేంటో ప్రూవ్ చేసుకోవాలని బిగ్ బాస్ కి వచ్చాడని, ఇదే తన ఆఖరి ఛాన్స్ అంటూ ముప్పై ఒకేళ్ల మణికంఠ బిగ్ బాస్ స్టేజ్ మీద చెప్పడంతో మొదట అందరూ ఇతన్ని చూసి జాలిపడినా హౌస్ లోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత పూటకొక మాట మార్చుతూ సెంటిమెంట్ అనే డ్రామా ఆడడంతో జనాలు కూడా మణికంఠ పల్లవి ప్రశాంత్ ని ఫాలో అవుతున్నాడనే వ్యాఖ్యల్ని చేస్తున్నారు. అసలు ఎవరి మణికంఠ? అతను చెప్పిన స్టోరీలో ఎంతవరకు నిజముంది? తను యాక్టర్ గా ఎందుకు సక్సెస్ అవ్వలేకపోయాడు? బిగ్ బాస్ లోకి వెళ్లేందుకు ఇతను తీసుకున్న రెమ్యూనరేషన్ ఎంత అనే వివరాలను చెప్పడానికి నేను ప్రయత్నిస్తాను. మీరు మాత్రం ఈ వీడియోని పూర్తిగా చూడండి. నాగమణికంఠ అలియాస్ నాగమణి. ఇతను పంతొమ్మిది వందల తొంభై నాలుగు జనవరి పదిన తెలంగాణలోని హైదరాబాద్ లో ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. తండ్రి అమర్నాథ్, తల్లి సరస్వతి. ఇతనికి కావ్య అనే చెల్లెలు కూడా ఉంది. ఇక మణికంఠ తల్లి టీచర్ గా పనిచేస్తే తండ్రి ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేసేవాడు. అలా మణికంఠకి రెండేళ్లున్నప్పుడు తన తండ్రి యాక్సిడెంట్ లో మరణించడంతో తన తల్లి పుట్టింట్లో ఉంటూ జాబ్ చేసుకుని బిడ్డని పోషించేది. ఇక కూతురు చిన్న వయసులోనే విధవలాగా ఇంట్లో ఉండడం చూడలేని తల్లిదండ్రులు సరస్వతి గారికి అమర్నాథ్ అనే తమ బంధువుల అబ్బాయితో రెండో పెళ్లి చేయడం జరిగింది. అలా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా కావ్య అనే అమ్మాయి జన్మించింది. ఇక అలా అమర్నాథ్ గారు కూడా మణికంఠకి తన సర్నేమ్ నిచ్చి తన సొంత కొడుకులాగే చూసుకుంటుండేవారు. ఇక మణికంఠ తన స్కూలింగ్ ని హైదరాబాద్ లోని ఒక ప్రైవేట్ స్కూల్లో చదివాడు. చదువుల్లో చురుగ్గా ఉన్న మణికంఠకి చిన్నప్పటి నుండి యాక్టింగ్ మీద మక్కువ ఎక్కువగా ఉండేది. ఇదిలా ఉన్నప్పుడే మణికంఠకి అమర్నాథ్ తన సొంత తండ్రి కాదని, స్టెప్ ఫాదర్ అని తన తల్లి చెప్పడంతో మణికంఠ ఒక్కసారిగా షాక్ కి గురయ్యాడు. దీంతో రోజు రోజుకి మానసికంగా కృంగిపోయిన మణికంఠ అప్పటి నుండి తన అమ్మమ్మ తాతయ్యలతోనే ఉంటూ చదువుల్ని కొనసాగించాడు. ఇక అలా ఇతనితో మాట్లాడేందుకు తన తల్లి ఎంత ట్రై చేసినా మణికంఠ మాత్రం మాట్లాడేందుకు ఇంట్రెస్ట్ చూపించేవాడు కాదు. అంతేకాకుండా వారి దగ్గర నుండి డబ్బులు కూడా తీసుకోకూడదని మోడలింగ్, యాక్టింగ్ లో ట్రై చేయాలనుకున్నాడు. అలా తన బీకామ్ డిగ్రీని చదువుతూనే ర్యాంప్ వాక్స్, కొన్ని బ్రాండ్స్ కి గ్రూప్ మోడల్ గా కూడా చేస్తూ తన ఖర్చులకి తనే డబ్బుల్ని సంపాదించుకునేవాడు. ఇదిలా ఉంటే ఇతని తల్లిదండ్రులు మణికంఠని ఇంటికి రమ్మని పిలిచినా వెళ్లేవాడు కాదు. కానీ ఎప్పుడైతే ఇతని తాతయ్య అమ్మమ్మ రెండు సంవత్సరాల వ్యవధిలో మరణించారో అప్పటి నుండి ఇతనికి వేరే దారి లేక ఇంటికి వెళ్లడం జరిగింది. అలా ఒకవైపు సీఏ ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అవుతూ మరోవైపు సినిమాల్లో హీరోగా నటించి తన సత్తా చాటుకోవాలని ఒక ఫోటో షూట్ చేసి ప్రతి ఒక్క ఆఫీస్ కి వెళ్తూ ఛాన్స్ల కోసం ట్రై చేయడం మొదలెట్టాడు. ఇక అలా యాక్టింగ్ లో ఏమాత్రం ఎక్స్పీరియన్స్ లేని మణికంఠని అన్ని ఆడిషన్స్ లో రిజెక్ట్ చేసేవారు. అలా వన్ ఇయర్ ట్రై చేసినా ఎలాంటి ప్రయోజనం లేకపోవడంతో సీరియల్స్ లో తన లక్ ని పరీక్షించుకోవాలని ట్రై చేయగా అంతలా గుర్తింపు లేని పాత్రలే ఇతనికి ఇచ్చేవారు. ఇక ఆ సీరియల్స్ లో నటించినందుకు డబ్బుల్ని కూడా అంతంత మాత్రమే ఇచ్చేవారు. ఇదే సమయంలో మణికంఠ తల్లికి క్యాన్సర్ రావడంతో అమర్నాథ్ గారు ఈమెను ఒక ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ చేపించి ట్రీట్మెంట్ ఇప్పించిన ఆమెకి క్యాన్సర్ ఫోర్త్ స్టేజ్ లో ఉండడంతో రెండు వేల పంతొమ్మిదిలో మణికంఠ తల్లి మరణించడం జరిగింది. ఇక అలా అప్పటి వరకు అండగా ఉన్న తన తల్లి మరణించడంతో మణికంఠ చాలా కృంగిపోయాడు. అలా తన సంపాదనతో తన తల్లికి కొరివి పెట్టాలని డిసైడ్ అయి అమర్నాథ్ గారితో ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టొద్దని మాట తీసుకోవడం జరిగింది. ఇక ఖర్చులకి తన దగ్గర డబ్బులు లేకపోవడంతో తనకి తెలిసిన ఫ్రెండ్స్ దగ్గర అప్పు చేసి మరి తన తల్లి కార్యక్రమాల్ని పూర్తి చేశాడు. ఇక అలా తల్లి మరణించాక అమర్నాథ్ గారిని తండ్రిలాగా, కావ్యని చెల్లెల్లాగా స్వీకరించడానికి మణికంఠకి ఇష్టం లేకపోవడంతో ఆ ఇంట్లో నుండి బయటకు వచ్చేసి ఒక హాస్టల్లో ఉంటూ చిన్న చిత్క సీరియల్స్ లో యాక్ట్ చేస్తూ ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అయ్యేవాడు. ఇదిలా ఉంటే తన కాలేజ్ మేట్ అయిన ప్రియా అనే అమ్మాయితో మనీకి మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహిత్యంగా మారి వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. ఇక అలా ప్రియా ఎడ్యుకేషన్ పూర్తవగానే యుఎస్ఏకి వెళ్లి జాబ్ చేస్తూ అక్కడే సెటిల్ అవ్వాలనుకుంది. కానీ మణికంఠకి జాబ్ చేయడం ఇష్టం లేక యాక్టింగ్ ని తన ప్రొఫెషన్ గా ఎంచుకోవాలనుకున్నాడు. అలా వీరిద్దరికి ఇదే విషయంపై తరచూ గొడవలు జరుగుతుండేవి. ఇక అలా మణికంఠ ఆ మధ్యలో కొన్ని షార్ట్ ఫిల్మ్స్ లో, వీడియో ఆల్బమ్స్ లో యాక్ట్ చేసిన వాటి వల్ల ఇతనికి ఎటువంటి యూజ్ అవ్వలేదు. దీంతో తన పర్సనల్ మరియు ప్రొఫెషనల్ లైఫ్ లో తాను అనుకున్నట్లు జరగకపోవడంతో చాలా సెన్సిటివ్ మైండ్ అయిన మనీ డిప్రెషన్ లోకి వెళ్లిపోయాడు. ఇక అలా రంగుల ప్రపంచాన్ని నమ్ముకొని తను ప్రేమించిన అమ్మాయిని వదులుకోలేక రెండు వేల ఇరవై రెండులో మణికంఠ ప్రియాని పెళ్లి చేసుకుని ఆ తర్వాత వీరిద్దరూ కలిసి యుఎస్ఏకి వెళ్లారు. అలా వీరిద్దరూ జాబ్ చేస్తూ హ్యాపీగా లైఫ్ ని లీడ్ చేస్తున్న సమయంలో వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా ఒక అమ్మాయి కూడా జన్మించింది. అలా ఇక పైన అన్ని బాగుంటాయని మణికంఠ భార్య ప్రియా అనుకుంది. కానీ తనకి జాబ్ చేయడం ఇష్టం లేక మణికంఠ ప్రియాకి చెప్పకుండా రిజైన్ చేశాడు. దీంతో భార్యాభర్తలిద్దరి మధ్య గొడవలు మొదలయ్యాయి. ఇక మణికంఠకి మాత్రం సినిమా ఫీల్డ్ లో ఏదైనా సాధించాలని, తన టాలెంట్ ని ప్రూవ్ చేసుకోవాలని, కూతురికి లగ్జరీ లైఫ్ ని అందించాలని, అందుకు తను సినిమాల్లో ట్రై చేయాలని చెప్పగా వేరే దారి లేక ప్రియా టూ ఇయర్స్ టైం ఇచ్చి మణికంఠని ఇండియాకి పంపించడం జరిగింది. దీంతో ఇండియాకి వచ్చిన మణికంఠ ఛాన్స్ల కోసం ట్రై చేయగా ఎంత ట్రై చేసినా ఇక్కడ ఛాన్సులు దొరకలేదు. ఇక అలా అప్పటి నుండి మణికంఠ ఖర్చులకి ప్రియా డబ్బులిస్తూ తన కలని నెరవేర్చుకోవడానికి సపోర్ట్ చేస్తుండేది. ఇదిలా ఉంటే బిగ్ బాస్ వారు సీజన్ ఎయిట్ కోసం కంటెస్టెంట్స్ ని సెలెక్ట్ చేస్తున్నారని తెలుసుకున్న మణికంఠ తను బిగ్ బాస్ షోకి వెళ్లి కొంతవరకు ఫేమస్ అయితే తప్పకుండా తనకి అటు సినిమాల్లో ఇటు సీరియల్స్ లో మంచి అవకాశాలు వస్తాయని డిసైడ్ అయి ఒక మేనేజర్ ద్వారా బిగ్ బాస్ షోకి వెళ్లేందుకు ట్రై చేయగా ఎటువంటి రికగ్నైజేషన్ లేని మణికంఠని తీసుకోవడానికి ముందుగా బిగ్ బాస్ టీం వారు ఒప్పుకోలేదు. దీంతో బిగ్ బాస్ సెలక్షన్ టీమ్ కి మణికంఠ సాడ్ స్టోరీని చెప్పగా ఆ స్టోరీని విన్న సెలక్షన్ టీం మణికంఠకి ఎలాంటి పేమెంట్ లేదనే కండిషన్ మీద ఎమోషనల్ కేటగిరీలో ఇతన్ని సెలెక్ట్ చేయడం జరిగింది. ఇక తన ఖర్చులన్నింటికి తన భార్య ప్రియానే డబ్బులు ఇస్తూ ఎంకరేజ్ చేసిన ఓపెనింగ్ రోజు మణికంఠ తన స్టోరీని మరోలాగా అల్లేసి తన భార్య తనని యుఎస్ఏ నుండి పంపించేసిందని, తన స్టెప్ ఫాదర్ తనని ఇంట్లో నుండి బయటకు గెంటేశాడని చెబుతూ జనాల ముందు వారందరినీ విలన్స్ ని చేసి మణికంఠ మాత్రం సింపతితో హీరో అయ్యే ప్రయత్నం చేశాడు. ఇక అంతలోనే మణికంఠ శేఖర్ భాషతో లైవ్ లో మాట్లాడుతూ తనకి తన భార్యకి ఎటువంటి గొడవలు లేవని, ఆమె తనని ఎంకరేజ్ చేసి డబ్బులిచ్చి పంపించిందని, వారిద్దరూ రోజు ఫోన్ లో మాట్లాడుకుంటూ కెరియర్ గురించి డిస్కస్ చేసుకుంటారని, ఎలాగైనా ఈ షోలో బాగా ఆడి తను గెలవాలని చెప్పడంతో ఆడియన్స్ ఒక్కసారిగా షాక్ కి గురై పల్లవి ప్రశాంత్ తో నాగమణిని కంపేర్ చేయడం మొదలెట్టారు. ఎందుకంటే అతను బిగ్ బాస్ స్టేజ్ పై చెప్పిన కథకి అతను హౌస్ లో మాట్లాడే మాటలకి చాలా తేడా ఉంది. ఇదిలా ఉంటే నామినేషన్ రోజున శేఖర్ బాషా మణికంఠని నామినేట్ చేస్తూ ప్రతిదాన్ని నువ్వు రాజకీయం చేస్తున్నావనగా అందుకు స్పందించిన మణికంఠ తాను రాజకీయం ఎప్పుడు చేయనని, చావు వరకు వెళ్ళొచ్చానంటూ తాను అన్ని పోగొట్టుకున్నాడని, తల్లి తండ్రి లేక పెంచిన తండ్రితో అవమానాల్ని ఎదుర్కొంటున్నాడని చెప్పడంతో అక్కడున్న కంటెస్టెంట్స్ అందరూ బోరున ఏడ్చేశారు. అలా మణికంఠపై అందరికీ సింపతి పెరిగిపోయింది. ఇదిలా ఉంటే తనని పెంచిన తండ్రి గురించి నెగిటివ్ గా చెప్పడంతో ఇతని స్టెప్ సిస్టర్ కావ్య మణికంఠ వ్యాఖ్యలపై స్పందిస్తూ అమ్మ మరణం తర్వాత ఇంటి నుండి వెళ్లిపోవాలనేది మణికంఠ సొంత నిర్ణయమని, ఎవరూ తనని గెంటేయలేదని, నాన్నెప్పుడు తనకి సపోర్ట్ చేసేవాడని, ప్రతి కుటుంబంలోనూ కొన్ని ఇబ్బందులుంటాయంటూ తన అన్నయ్యకి అందరూ సపోర్ట్ చేయండి అంటూ చెప్పడంతో కొంతమంది నెటిజన్లు ఈ విషయంపై స్పందిస్తూ మణికంఠకి సినిమాల్లో ఛాన్సులు రాకపోవడంతో బిగ్ బాస్ హౌస్ లో ఇంట్రెస్టింగ్ ఫ్యామిలీ సెంటిమెంట్ స్టోరీని అల్లుతూ సింపతిని పొందే ప్రయత్నం చేస్తున్నాడని విమర్శిస్తూ, ఇక ఇదిలా ఉంటే నామినేషన్ రోజున హౌస్ లో అందరూ ఒకేసారి మణికంఠని టార్గెట్ చేయడంతో అప్పటికే డిప్రెషన్ లో ఉన్న మణికంఠ మరింత కృంగిపోయి ఏడుస్తూ తన విగ్గుని కూడా తీసేయడం జరిగింది. దీంతో అందరూ ఒక్కసారిగా షాక్ కి గురయ్యారు. ఇక ఇతని మాటల్ని గమనిస్తే అటు ప్రొఫెషనల్ లైఫ్ సక్సెస్ అవ్వక ఇటు పర్సనల్ లైఫ్ లో మరియు ఫైనాన్షియల్ గా కూడా ప్రాబ్లమ్స్ ఉండడంతో మెంటల్ గా స్టెబిలిటీని కోల్పోయాడని అర్థమవుతుంది. ఇలాంటి డిప్రెషన్ లో ఉన్న వారిని బిగ్ బాస్ టీం ఎలా సెలెక్ట్ చేశారనే విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. ఇక ఇతని పరిస్థితిని చూసిన తర్వాత కూడా బిగ్ బాస్ టీం అతన్ని ఈ షోలో కంటిన్యూ చేస్తుందా లేక ఇంటికి పంపిస్తారా అనేది వేచి చూడాలి. మీరు మణికంఠ గురించి ఏమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో తప్పకుండా తెలియజేయండి. మీకు బిగ్ బాస్ హౌస్ లో ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరనేది కమెంట్ సెక్షన్ లో తప్పకుండా తెలియజేయండి. ఫోక్స్, బాధ అంటే ఏడవాలనిపించడం కాదు, ఏడవలేకపోవడం. ఇది ఫోక్స్ నాగమణికంఠ గురించి కొన్ని నమ్మలేని నిజాలు. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో తప్పకుండా తెలియజేయండి. మేము చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక